ఈ కార్యక్రమం మార్నింగ్ చెప్పారండి మార్నింగ్ అమ్మకి పాదాభిషేకం అనే కార్యక్రమం ఉంది తప్పకుండా రావాలండి మా నాన్నగారు కాల్ చేసి చెప్పారు సో వెంటనే నేను బ్యాంగ్లూరులో ఉన్నాను యాక్చువల్లీ మా కొడుకుతో హర్త్డేకి వెళ్ళాను బ్యాంగ్లూరు నుంచి వెంటనే ఇక్కడికి రాయడం జరిగింది ఇక్కడికి వచ్చి చూశాక అద్భుతంగా ఉంది కార్యక్రమం అద్భుతంగా ఉన్నారు గుడ్డలు ఉన్నారు అమ్మకి పాదాభిషేకం అమ్మ అంటే ఒక పదం ఒకటే కాదండి అమ్మ అంటే ఒక శక్తి అమ్మ అంటే తెలియని స్ట్రెంగ్ అమ్మ అని పిలిచి వెంటనే ఖచ్చితంగా ఎంతో సంతోషం వస్తుంది ఎంతో ఆత్మీయత ఉంటుంది ఆ పిలుపులో మనకి ఎంతో సంతోషాన్ని ఇస్తుంది ఆ పిలుపు నేను ఒక తల్లినే సో నా కొడుకు ప్రతిసారి అమ్మ అని పిలిచినప్పుడు నాకు ఎందుకో తెలియని ప్రేమ వస్తుంది నా కొడుకు ప్రతిసారి నా దగ్గరికి వచ్చి ఏదన్నా షేర్ చేసుకున్నప్పుడు సంతోషంగా ఉన్నప్పుడు నాకు సంతోషంగా ఉంటుంది నా కొడుకు నా దగ్గరికి వచ్చి ఎప్పుడన్నా బాధపడుతుంటే నాకు బాధేస్తుంది తెలియకుండా కన్నీళ్ళు వచ్చేస్తాయి సో అంత ప్యూర్ ఫామ్ ఒక మదర్ సో తల్లిని ఈరోజు పాదాబి వందనం చేయడం అది కూడా పిల్లలు పాదాబి వందనం చేయడం రెస్పెక్ట్ చేయడం ఎంతో గొప్ప విషయం కొడుకు లేదా కూతురికి కష్టం వచ్చిన అమ్మతోనే పంచుకుంటారు సంతోషం వచ్చిన ఫస్ట్ మనం అమ్మకే చెప్పుకుంటాం జలాంటిది అలాంటిది నేను ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి నాకు చాలా చాలా ఆనందంగా ఉందండి సో ఐ లైక్ టు కంగ్రాచులేట్ ద ఈవెంట్ ఆర్గనైజర్స్ అండ్ తప్పకుండా ఇలాంటి ప్రోగ్రామ్స్ మళ్ళీ మళ్ళీ చేయాలి మీరు మందిని మోటివేట్ చేయాలి అనుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్